హాయ్ అండి, ఇవాళ అయితే నేను మీకు చామగడ్డ కోడిగుడ్డు రెండు కలిపి పులుసు పెడుతున్నాను, అది వీడియో. అలాగే అరటి పువ్వు మనకి వచ్చేసేసరికి పెసరపప్పు కర్రీ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ప్రొద్దుటే కదా, కొంచెం రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను మా హబ్బీకి బాక్స్ ఇవ్వడానికి. ఆ రైస్ పెట్టిన దాంట్లోనే అయితే చామగడ్డలు కడిగేసి, ఎందుకంటే చామగడ్డ దుంపల్లో మనకి ఎక్కువ మట్టి ఉంటుంది, అది భూమిలో వచ్చే పంట కదా, మట్టి ఉంటుంది. అందుకని చెప్పేసి 1-4 సార్లు అయితే ముందుగా ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే ఆ మట్టి అనేది వదిలేస్తుంది. తర్వాత 2-3 సార్లు కడుక్కోండి. నేనైతే ఇలాగా కుక్కర్లో పెట్టేశాను, ఉప్పు కూడా వేసి. చాలామంది నీళ్ళు పోయరంట, బట్ నేనైతే నీళ్లు పోసే మూత పెట్టుకుంటున్నాను దుంపల్లో. ఇది కుక్కర్ పెట్టేశాను పక్కన. ఈ లోపు అయితే పాలు అన్నీ అయితే తీసుకోవాలి కదా, అందుకని పాల పని చూస్తున్నాను. ముందు కుక్కర్ పెట్టేస్తే కుక్కర్ వస్తుంది కదా, అందుకని. అట్లాగే వచ్చేసి ఈ లోపు అయితే ఉల్లిపాయ ముక్కలు అవి కోసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు ఏమైనాయి అంటే గార్డెన్లో వచ్చిన బాటిల్స్ అన్నీ పోయినాయి ఉంటాయి కదా, అట్టపెట్టెలు అలాంటివి అన్నీ కూడా పోతే వేసి తీసుకున్నాను. అసలు చిన్న చిన్నగా ఇచ్చాడు. ఆ ఉల్లిపాయలు కోయడానికే ఇంచుమించు ఒక 20 నిమిషాలు పట్టింది. ఇంకో ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి చూసారా. కానీ ఈ చిన్న ఉల్లిపాయ రుచిగా ఉంటుంది అనేసి చెప్తారు కదా. మొన్నటి వరకు ఉన్న పెద్ద ఉల్లిపాయలు ఏమైందంటే అసలు మగ్గేది కాదు, చాలా ఆయిల్ వేస్తేనే కానీ మగ్గేది కాదు, ఉప్పు అన్నీ చేసి అలాగే విసిగిచ్చేసింది. ఇదైతే చిన్న ఉల్లిపాయ ఇవాళ స్టార్ట్ చేశాను, ఉడుకుతుందా లేదా అనేది చూడాలి. ఇదిగోండి, ఇలా ఉల్లిపాయలు ఒక రెండే రెండు పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నాను. నూనె వేసుకుని దాంట్లో అయితే జీలకర్ర వేసాను. ఈ ఉల్లిపాయలు అన్నీ వేయట్లేదు, కొంచెం వేసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు కదా, అంచనా తెలియలా, అందుకని ఎక్కువ కోసేసుకున్నా. అందులో మనమేమో చామదుంప అలాగే కోడిగుడ్డు వేస్తున్నాము, పులుపు పోస్తాము, కొంచెం గ్రేవీ అనేది ఎక్కువ అయిపోతుంది అని అనిపించి కొంచెం అయితే తీసాను. ఇదిగోండి, మన పులుసు కూర కాబట్టి పొరపాటు ఏంటంటే ఎక్కువ ఉల్లిపాయలు వేయనవసరం లేదు, గుజ్జు కావాలి అనుకుంటే తప్ప. అందరూ కూడా చామదుంపలు జిగురు లేకుండా, వంకాయ జిగురు బెండకాయ జిగురు లేకుండా అని చెప్తారు కానండి, ఆ కూరకి ఆ జిగురు అనేది ఉంటేనే దాని రుచి అండి. అలాగా ఏదో చెప్తారు అంతే. చామగడ్డల్లో ఉన్నటువంటి ఒరిజినల్గా ఉండే కంటెంట్ ఏదైతే ఉందో స్టార్చ్ కంటెంట్, అది మన బాడీకి చాలా అవసరం. అది ప్రకృతిలో ఇచ్చినవి అన్నమాట. దాన్ని లేకోకుండా చేయడం అనేది ఎవరు చెప్పరు, ఏదో చెప్తారు. మరీ జిగురు జిగురుగా ఉండకోకుండా ఏమన్నా చిట్కాలు ఉంటాయేమో కానీ కంప్లీట్గా చామదుంప జిగురు రాకోకుండా అనేది ఉండదు.
నాకు తెలిసినంత వరకు అయితే అంతే. అట్లాగే ఇంకొంతమంది బెండకాయ జిగురు లేకుండా అలా అంటారు. బెండకాయ జిగురు లేకపోతే అసలు ఆ కూర రుచే రాదు. ఎందుకంటే వేసవికాలం నాకు బెండకాయలు పండుతాయి అప్పుడప్పుడు. ఆ పండినప్పుడు వేయించితే జిగురు ఉండదు కాయలు స్వతహాగా. అప్పుడు అసలు అది ఏదో మనకి చప్ప చప్పగా టేస్ట్ రాదు. బెండకాయలో ఒక తీపిదనం అనేది ఆటోమేటిక్గా కాయలో ఉంటుంది. ఆ జిగురు వల్లే ఆ రుచి అనేది వస్తుంది. అది అలా చెప్పినా ఎవరు నమ్మకండి. కానీ బెండకాయ తింటే అన్ని పోషకాలు, ఈ చామగడ్డ తింటే కూడా అన్నీ పోషకాలు. అది తినకూడదు ఇది తినకూడదు అంటారు. ఒకేసారి కూర్చుని తినకూడదు, కానీ మనం లిమిట్గా తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా తినొచ్చండి, ఏమి ఇబ్బంది ఏం పడం. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే పోసుకున్నాను. చక్కగా దాంట్లో పిప్పు తీసేసి గుజ్జు మాత్రమే చేసి పోసాను. చూసారు కదా, ఇలా పోసి మూత పెట్టేసుకోండి. కొత్త కొత్త ఉడుకుతుంది చూసారు. ఇప్పుడైతే నేను 2 బెల్లం ముక్కలు వేసుకుంటున్నాను. ఎందుకంటే పులుపు కూరలో కొంచెం బెల్లం వేస్తే రుచి బాగుంటుందండి. ఇంకా ఫైనల్గా అయితే ఉప్పు కారాలు చూసేసి బౌల్లోకి అయితే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంతేనండి, చక్క వేడి వేడిగా చామగడ్డ కోడిగుడ్డు కూర రెడీ. చూసారా బాగుందా? ఇంతే తేలిగ్గా అయిపోతుంది, జిగురు లేకోకుండా మాత్రం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి అరటి పువ్వు పెసరపప్పు ఫ్రై అన్నాను కదా, దానికైతే కొంచెం పసుపు అలాగే ఉప్పు తీసుకున్నాను. ఈ ముందు నానబెట్టేసుకున్నా. ఇదైతే అరటి పువ్వు కోసి 4 రోజులు అయిపోయిందండి. అది ఇవాళ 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 అనుకుంటా అట్లా డిలే చేసేసాను. అందుకని ఇలా బ్లాకిష్గా అయితే వచ్చేసింది. ఎంతవరకు ఏంటి అనేది చూసేయండి వీడియోని ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. పువ్వు నిలవ ఉండడం వల్ల కొంచెం కలర్ అయితే మారింది. మామూలుగా అరటి అంటేనే కొంచెం జిగురు ఉంటుంది కదండి, అలా జిగురు జిగురుగానే ఉంది పువ్వు కూడా ఉంది. చూసేయండి వీడియో.
ఇది కోసిన తర్వాత నిల్వ ఉంచానండి, అందుకని అయితే బ్లాకిష్గా వచ్చేసింది. మామూలుగా అయితే ఇది కూడా వేసుకుంటాం, ఇవాళ అయితే ఇది వేయట్లేదు. అంతా తీసేస్తే ఏమి ఉండదు కదా, అందుకని అయితే కొంచెం ఆ లోపల బాగున్నంత వరకు అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా వేసేసుకుంటారు వాళ్ళు, కానీ ఇది కొంచెం కలర్ మారిపోయింది కదా, మనకి తెలియని వంటకం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నప్పుడు ఎందుకులే అని తీసేస్తున్నా. చూసారా, ఇలా తీసుకోవడమే, కాకపోతే ఇది కొంచెం టైం టేకింగ్ అంతే, కానీ చాలా హెల్దీ అండ్ పోషకాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయంట. మన అందులో మన ఇంట్లో వచ్చిన అరటి పువ్వు కదా, అందుకని అయితే నేను ఇలా ట్రై చేస్తున్నాను.
ఇంతేనండి, ఇలా తీసుకుంటామే ఇగో ఇలా వస్తాయి. మామూలుగా పువ్వు అంతా బాగుండడం అయితే ఇవి కూడా వస్తాయి. పొడి కూడా అది ఒగరు ఒగరుగా ఉంటుందంట, చేదు కాదు ఒగరు ఉంటుందంట. ఓకేనా? ఇది ఇలా ఇది మామూలుగా ఫ్రెష్గా ఉన్నప్పుడైతే ఇంకా బాగుంటుంది. ఇదంతా చూసారా, మనకి పువ్వు చెట్టు నుంచి కోసిన వెంటనే అయితే బాగుంటుందండి. ఇది లేట్ అయిపోయింది కదా, అందుకని ఇదిగో ఇదంతా తీసాను. బట్ మామూలుగా మనం ఫ్రెష్గా ఉన్నప్పుడైతే ఇవన్నీ కూడా వేసుకుంటాం, అప్పుడు కూర అనేది ఒదుగొస్తుంది. చూసారా, ఈ చూసారా లోపలికి వెళ్ళే కొందికి తెల్లగా ఉన్నాయి కాబట్టి కొంచెం మనకు వచ్చినంత వరకు తీసుకుని మిగతాదంతా ఇలాంటివి వేసేసుకోవచ్చు. ఇలాంటివి ఏమీ ఒగరు ఉండదు, ఇలాంటివి వేసేసుకోవచ్చు. పువ్వు మాత్రం తీసేసుకోవాలి. అది పైనుంచి అయినట్టయితే చక్కగా కూర ఇదంతా ఒదుగొచ్చేది. ఇది కొంచెం రంగు మారింది చూసారా, ఆ రంగు మారుకోకుండా ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకోవడం. ఇదిగో మళ్ళీ చూడండి, చాలా కష్టం కష్టం అన్నారు కానీ కొంచెం టైం ఉంటే వంటకి ఇది తేలికే. మనం ఇలా చేసుకున్నాయి పసుపు ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇదిగో కనపడుతుందా మీకు? పసుపు ఉప్పు వేసాను అంటే అది రంగు మారకోకుండా ఉంటుందంట. ఇదిగో ఇలా ఇలా ఇది తీసేసి ఇదంతా వేసేసుకోవచ్చు. మామూలుగా అయితే బ్లాక్ అది కలర్ మారిందనే తీసేసా. ఇది లోపలికి వెళ్ళిన కొందికి ఇలా వచ్చింది. లోపల అంతకుముందు పై పొరలోది బాగానే ఉందండి. ఇది చూద్దాం. ఇది వెంటనే చక్కగా ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటే ఇంకా బాగుండేది అసలు. ఇది వేరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీడియో ఎవరితో చూసాను, ఇదంతా కట్ చేసేసుకుంటున్నారు వాళ్ళు. మరి 1-2 రోజులు ఉంచితే నిల్వ ఫంగస్ లాగా వస్తుంది కదా, అలా ఏమో అనేసి నేను అనుకుంటున్నా. మీకు ఏమన్నా తెలిస్తే కనుక దీని గురించి కమెంట్ చేయండి. నాకైతే ఇది ఎప్పుడో చిన్న పిల్లలప్పుడు మా అమ్మ ఎవరో చేశారని గుర్తు అంతే. కానీ ఈ మధ్యన గార్డెనర్స్ అందరూ వండుకున్నాము చేసాము అనేసి అంటున్నారు, అందుకనే ట్రై చేశా. ఇదిగోండి లోపలికి వెళ్ళిన కొంది బాగానే ఉంది. కాకపోతే కొంచెం చెప్తున్నాను కదా, ఇప్పుడు క్యాబేజీ కానీ అలాగా కొంచెం ఎలాగా ఫంగస్ లాగా వచ్చినట్టు అలా ఉంటుంది కదా, అలా వచ్చింది. ఇదైతే ఉప్పు నీళ్ళలో వేస్తే పోతుంది, అందుకని అయితే తీసేసుకుంటున్నా. ఆ లోపల పొడి అంటాం, పోలెండ్ ఇంగ్లీష్లో అయితే పోలెండ్ దాని పేరు. ఇదిగో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేయరా. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం నా ఛానల్ అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ అందరూ చూస్తున్నారు కానీ లైక్లు ఇవ్వట్లేదు అబ్బా. లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే ఏముంది, ఇలాగా పక్కన థమ్స్అప్ ఉంటుంది, దాని మీద ఒక నొక్కు నొక్కితే లైక్ వచ్చేస్తుంది. ఓకే, చక్కగా ఇంత మంచి మంచి ఫుడ్, ఈ కంటెంట్స్ ఒకవేళ మీకు అవైలబుల్గా ఉంటే ఎలా చేసుకోవాలి అనేది చక్కగా చెప్తున్నాను కదా నేను కూడా. సో అలా చేసుకోండి. ఇవి అయితే చాలా డయాబెటిక్ వాళ్ళకి మంచిదని నాకు తెలుసు. మరి చూద్దాం ఫైనల్ లుక్ ఎలా వస్తుంది. ఇదైతే చాలా టైం పడుతుంది టైం పడుతుంది అని భయపెట్టారండి. ఏం టైం ఏం పట్టదు. ఇప్పుడు మనం సహజంగా చిక్కుడుకాయలు అలాగా కొంచెం బాగు చేసుకుంటాం కదా, అంత టైమే పట్టింది నాకైతే. ఏదో ఇలా పీకంగానే అసలు ఇది వద్దు అనుకుంటే ఇలా పీకేస్తే వచ్చేస్తుంది. ఇదిగో ఇది వద్దు అనుకుంటే ఇలా వచ్చేస్తుంది. తీసేసి ఇది ఒకటి వేసుకోవచ్చు. ఈ కింద ఉంది చూసారా, ఇది మనకే కొత్త ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. ఇదిగో చూసారా, ఇది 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 కూడా వేసేసుకోవచ్చు. అంతే. ఇది ఉప్పు పసుపు కలిపిన దాంట్లో వేసేస్తే ఇది బాగానే ఉంటుంది. అదే ఇంకొంచెం ముందైనట్టయితే గొడవే ఉండేది కాదు. ఇది వేసేసుకోవచ్చండి, ఏమవుతుంది, ఇది పెద్ద వగరే ఉండదు అనేసి అనుకుంటున్నాను నేనైతే. ఇదిగో అంతగా వద్దు అనుకున్నా ఊరినైనా వచ్చేస్తుంది. ఇదిగోండి చక్కగా పోలండ్ విడిగా వచ్చేస్తుంది, ఇది ఇలా వచ్చేస్తుంది. నాకు ఇది ఒక ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నట్టు. ఇదైతే లాస్ట్కి లోపలికి వెళ్ళిన కొందికి ఇలా అనగానే ఇదిగోండి ఇలా పట్టుకుని ఇలా అనగానే వచ్చేస్తుంది చూసారా. వీడియో చేయకముందేమో కరెక్ట్గా వచ్చింది, వీడియోలోకి వచ్చేసా ఇదిగోండి ఇదిగోండి ఇలా వచ్చేసింది చూసారా. బాగుంది, సరదాగా ఉంది నాకు. ఖాళీగా కూర్చున్నాను కదా, టైం పాస్ బాగా జరుగుతుంది దీంతో. ఇంక నుంచి పువ్వు పూస్తే వదిలే ప్రసక్తే లేదు. వెంటనే వండుకుంటే ఇంకాస్తంత టైం అవన్నీ తీయాలి కదా. పోయినవి చూసారు, ఇప్పుడు ఆ పోయినవి అన్నీ కూడా చక్కగా తీస్తాంగా, భలే టైం పాస్ జరిగిపోతుందండి. మనం సహజంగా అయితే అసలు ఈ పువ్వు ఇక్కడ వరకు ఎప్పుడన్నా ఒలుసామంటారా? ఒలిసినా ఏదో అలా అలాగా వదిలేసి తీసేస్తాం కదా. కానీ ఇవాళ నేను ఫైనల్గా ఉండేటటువంటి పువ్వు వరకు అయితే తీసాను. చిన్నప్పుడు తిట్టే ఏయ్ అదంతా ఎందుకు వాకిలంతా చేస్తున్నావు అని చెప్పి తిట్టేవారు. కానీ ఆ జిగురు ఉంటుంది కదా అరటికాయకి, ఆ జిగురు గురించి నిజంగానే మేము కూడా చేసేవాళ్ళం కాదు.
ఆ పువ్వు ఉన్నంత వరకు చేసేవాళ్ళు, ఇంకా తిడుతున్నారని చెప్పేసి కంప్లీట్గా మానేసేవాళ్ళు అన్నమాట. ఈ పైంది కట్ చేసేస్తున్నా నేను, ఎందుకంటే ఎవరో వీడియోలో చూశాను, వాళ్ళు పైది కట్ చేశారు. కట్ చేసి ఇలా కోసారు మొత్తం ఓవరాల్గా ఇది కూడా కోసారు వాళ్ళు. బట్ నేనైతే ఎలా ఉంటుందో మళ్ళీ వగరొస్తే ఎంత చేసి తినకపోతే ఇబ్బంది అని అయితే జాగ్రత్తగా తీస్తున్నానండి. ఇవి అయితే వేసేస్తున్నాను, ఈ వగరు ఉండదనే అన్నారు. సో ఏదో లాస్ట్కి వచ్చేసాను. వావ్, భలే వస్తుంది పొరలు పొరలు. ఎట్టకేలకి ఫైనల్ స్టేజ్ తీసుకొచ్చానండి దీన్ని. ఇదిగో లోపలంతా ఇలాగా మన క్యాబేజీ లాగా ఉంది. ఫైనల్గా అయితే ఈ పువ్వు వచ్చింది, దాన్ని ముక్కలు చేసుకోవాలంటే ఇదిగోండి ఇదంతా మిగిలిపోయింది. మామూలుగా మనం ఫ్రెష్గా చేసుకుంటే ఇవన్నీ కూడా చక్కగా కూరలోకి వచ్చాయి అన్నమాట. పదండి వెళ్ళిపోదాం వంటగదిలోకి. చక్కగా మూకుడు తీసుకున్నాను, ఇదిగో కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఈ ఉప్పు పసుపులో వేసి నానబెట్టుకున్నాం కదా, ఈ చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసేసుకున్నాం. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసేసాను. ఈ లోపు అయితే నీళ్లు కాస్త మరగబెట్టాను. ఆ నీళ్ళల్లో ఇదైతే వేసేద్దాం, ఎందుకంటే మనం ఒక ఉడుకు రావాలి కదా, వస్తే చక్కగా ఉడుకుతుంది అది కూర. మనం ఫ్రై కదా చేసుకుంటున్నాం అందుకనమాట. ఇది ఒక్కసారి తిప్పేసుకుందాం. తిప్పేసుకుంటే ఆ వేడి నీళ్ళు ఆల్రెడీ మరిగినాయి కదా, ఇది బాగుంటుంది. ఇప్పుడు ఉడికింది కదండి, కొంచెం లైట్గా అయితే సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకుని ఒక రౌండ్ అలా తిప్పేసి ఇది అలాగా ఉంచేద్దాం. ఓకే, వేడి నీళ్ళలో నుంచి తీసేసి స్ట్రైన్ చేసేసుకున్నాను. ఉడికిందో లేదో కూడా చూడొచ్చు. అదిగోండి కొంచెం అంత మెదిగింది బాగానే. ఇంకొంచెం కావాలంటే మెత్తగా ఉడికించుకోవచ్చు, కానీ నేనైతే అంతే ఉడికించేసుకుని అలా పెట్టేశాను పక్కన. ఇప్పుడు చక్కగా వేడెక్కిందో లేదో చూసుకుందాం. ఇంకొంచెం వేడెక్కాలి. నేనైతే సిమ్లో పెట్టా, కొంచెం హైలో పెట్టేసుకోండి. చక్క తాలింపు చిట్టపట చిట్టపటలాడేదాకా చేసుకోండి. ఇదిగో కొంచెం నేను మినపప్పు శనగపప్పు మానేసా. ఇప్పుడు కొన్ని మిరపకాయలు వేసుకుంటున్నాం. అట్లాగే కొంచెం అంత జీలకర్ర వేసుకున్నాం, కొంచెం పసుపు వేసుకున్నాం, కరివేపాకు ఒక్క పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాం. ఇదిగో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే వేసుకుంటున్నా కొంచెం. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అదైతే ఈ తాలింపులో వేసేసుకుందాం.
ఇప్పుడు దంచి పెట్టుకున్నటువంటి ఉన్నాయి కదా వెల్లుల్లిపాయ, అవి వేసుకుందాం. కొంచెం సేపు మూత పెట్టేసుకుంటే ఆ నీళ్ళకే అది మగ్గుద్ది. మూత తీసి చూద్దాం ఎలా ఉందో. వావ్, వాటర్ వచ్చినాయి చూసారా? అసలు వాటర్ ఉన్నాయా ఇందాక? లేవు కదా, అలా వాటర్ వస్తాయి బయటికి. ఇప్పుడు మనం తీసి చేసుకున్నాం కదా అరటి పువ్వు, అదైతే వేసేసుకుందాం. వేసుకుని ఒక్కసారి అయితే తిప్పేసుకుందాం. ఈ రెండు కలిసాకైతే భలే వాసన వస్తుంది. కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకుందాం అలాగా. ఇప్పుడు మూత తీసేసుకుని ఒక్కసారి తిప్పేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే కొంచెం అంత ఉప్పు పడుతుంది అనిపించింది, నేనైతే ఇదిగో ఉప్పు వేసుకుంటున్నాను లైట్గా. కారం అయితే ఉంది, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయ తీసుకున్నాం, అలాగే ఎండుమిర్చి తీసుకున్నాం కదా, కారం అయితే సరిపోయింది. వేసుకోండి. తిప్పేసుకొని కొంతసేపు అయితే మూత పెట్టేసుకుందాం.
దీంట్లో అయితే క్లిప్పింగ్ వీడియో తీసాను అనుకున్నాను. మనం ఉడకబెట్టి పక్కన స్ట్రైన్ చేసుకున్నటువంటి అరటి పువ్వు ఉంది కదండి, అది కూడా వేసేసుకున్నా. చూసారా, ఫైనల్గా అయితే చక్కగా మెదిగి ఆ ఆకులో ఉన్నది అరటి పువ్వులో ఉన్న వాటర్కి, పప్పులో ఉన్న వాటర్కి చక్కగా మెదిగి పెసరపప్పు అరటి పువ్వు కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, చూపులకి మన క్యాబేజీ పెసరపప్పు వండుకుంటాం కదా, అట్లా అయితే అనిపించింది. టేస్ట్ కూడా చేశాను, టేస్ట్ కూడా అయితే సేమ్ అలాగే ఉంది. వగరు అలాంటిది ఏమీ లేదు. ఎవరైనా చెట్టు పువ్వులు కానీ ఇలాగా దొరికితే మాత్రం చేసుకోండి, తేలిగ్గానే ఉంది, పెద్ద కష్టమైన పని ఏం కాదు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.